టికెట్ వ్యవహారం ఇప్పుడు కాకరేపుతోంది. అనపర్తి టికెట్ వ్యవహారం అసంతృప్తి జ్వాలలకు కారణమవుతోంది. పొత్తులో భాగంగా బీజేపీకి ఈ స్థానం వెళ్లిపోవడంతో అనపర్తి మాజీ ఎమ్మెల్యే, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తీవ్ర నిరాశలో ఉన్నారు. అనపర్తి నియోజకవర్గంలో కుటుంబ సభ్యులతో కలిసి ప్రజల ముందుకు వెళ్లారు మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. అనపర్తి టికెట్ విషయమై తనకు జరిగిన అన్యాయాన్ని ప్రజలకు వివరించారు. ప్రజాక్షేత్రంలో రాబోయే ఎన్నికల్లో ఏం చేయమంటారో ప్రజల సలహాలు సూచనలు తీసుకుంటున్నామని తెలిపారు. అనపర్తిలో తన తల్లిని రిక్షాపై ఎక్కించుకుని భార్య, కుమారుడు, కుమార్తెతో సహా ర్యాలీగా ఇంటింటికి తిరిగారు. భవిష్యత్తులో ఏ విధమైన కార్యాచరణ చేపట్టాలని ప్రజల్ని అడిగి తెలుసుకుంటున్నానంటున్న రామకృష్ణారెడ్డి కుటుంబ సభ్యులతో మా ప్రతినిధి అంజిబాబు మరిన్ని వివరాలు అందిస్తారు.
వర్గంలో తెలుగుదేశం పార్టీని బతికించండి, ప్రజల వద్దకే నల్లమిల్లి అనే కార్యక్రమంతో ఈరోజు ఈ యొక్క రామకృష్ణారెడ్డి తన తల్లిని రిక్షా మీద ఎక్కించుకుని ఈ యొక్క ప్రజల వద్దకి అభిప్రాయ సేకరణకని బయలుదేరారు. అంటే తనకి ఇచ్చిన సీటు మళ్ళీ వెనక్కి లాగేసుకోవడంతో నేను ఏం చేయాలి, రాబోయే ఎన్నికల్లో నా పరిస్థితి ఏంటి, ఇండిపెండెంట్గా పోటీ చేయాలా లేదంటే మీ యొక్క సలహాలు సూచనలు ఇవ్వాలనే ప్రధాన డిమాండ్ తోటి ఈరోజు ఆయన నియోజకవర్గ కేంద్రమైన అనపర్తిలో రిక్షా మీద బయలుదేరడం జరిగింది. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఏంటి నెక్స్ట్ తక్షణ కర్తవ్యం ఏంటి?
తక్షణ కర్తవ్యం ఇంకా 2 రోజుల ప్రోగ్రాం ఉంది కదండి. రేపు కూడా కార్యక్రమం ఉంది. రేపు అయిన తర్వాత మరలా కార్యకర్తలతో సమావేశం అవుతాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారితో సమావేశం అవుతా ఉన్నాం. ఇక్కడ తెలుగుదేశం పార్టీని బ్రతికించుకోవాల్సిన అవసరాన్ని నొక్కి చెప్తాను చంద్రబాబు నాయుడు గారికి. అందులో ఎట్టి పరిస్థితుల్లోని వెనక్కి తగ్గేది లేదు. రేపు భవిష్యత్తులో ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఏర్పడబోయే విపత్కర పరిస్థితులను ఆయన వివరించి చెప్తా. ఆయనకి వివరించి చెప్పిన తర్వాత మరలా యథావిధిగా వచ్చి నేను రేపు కార్యక్రమం కొనసాగిస్తా. ఈ 5 రోజుల కార్యక్రమం అయిన తర్వాత అప్పుడు భవిష్యత్ కార్యాచరణ జరుగుతున్న పరిణామాలను బట్టి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
అంటే ఇంత మండు టెండలో మీ అమ్మగారిని వేసుకుని రిక్షా మీద వెళ్ళడం అంటే దీనికి దేనికి సంకేతం అంటారు?
ఇక్కడ ఈ ప్రాంతంలో మూలారెడ్డి గారే తెలుగుదేశం, తెలుగుదేశమే మూలారెడ్డి గారు. ఆయన ఆశయాన్ని బ్రతికించాలి.
అంటే ముఖ్యంగా చూసుకుంటే కనుక అధిష్టానం నుంచి ఏమైనా సానుకూల స్పందన వస్తుందని ఏమైనా ఆలోచన ఉందంటారా?
తప్పనిసరిగా 2 రోజులుగా సంప్రదింపులు జరుగుతూ ఉన్నాయి. నేను కూడా వారికి స్పష్టమైన సంకేతం చెప్తా ఉన్నాను. ఇక్కడ తెలుగుదేశం పార్టీని బ్రతికించడం ఒకటే నా ధ్యేయం, మూలారెడ్డి గారి ఆశయాన్ని కొనసాగించడం ఒకటే నా ధ్యేయం. దాంట్లో వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. అది ప్రజల ముందుంచుతా, చంద్రబాబు నాయుడు గారి ముందుంచుతా, అందరి నిర్ణయం ప్రకారంగా ముందుకు వెళతా.
కుటుంబ సభ్యురాలు సనాతన ఈవిడైతే ప్రస్తుతం డాక్టర్ కూడా చదివి ఉన్నారు. ఆయన కుమార్తె ఆ అమ్మాయిని అడిగి తెలుసుకుందాం. ఏమో ఈ పరిణామాలను ఏమనుకుంటున్నారు?
మేము 42 సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నామండి. ఈ రోజు మాకు ఇలా జరగడం అన్యాయం. నేను ఎప్పుడు వైజాగ్ రమ్మన్నా కూడా డాడీ ఏదో ప్రోగ్రామ్ ఉంది రావడం అవ్వదు అనే చెప్పేవారు. అలాంటిది ఈరోజు ఇంత కష్టపడ్డాక మాకు సీట్ లేదంటే మాత్రం అన్యాయం. మేము టీడీపీని కాపాడడానికి క్యాడర్ని కాపాడుకుంటాము.
ముఖ్యంగా చూసుకుంటే కనుక యువత రాజకీయాల్లోకి రావాలి అని ఓ పక్క పిలుపు ఇస్తూనే ఉంటూ ఉండే ఇలాంటి తరుణాల్లో ఒక యువతగా మీరు రాజకీయాల్లో ఇలాంటి పరిణామాలు ఉంటాయా అనే దాని మీద మీరు ఏ విధంగా స్పందిస్తారు?
మేము చేసిన దానికి న్యాయం జరగాలండి, మేము అదే కోరుకుంటున్నాము. యువత కన్నా భవిష్యత్తులో మా యువత బాగుండాలన్నా న్యాయం చేయాలి మాకు. టీడీపీ వస్తేనే ఇదంతా బాగుంటుంది.
ఇది ప్రస్తుతం చూసుకుంటే కనుక ప్రస్తుత పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీని ఓ పక్క కాపాడుకోవడంతో పాటు ఈ యొక్క నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ వస్తేనే నియోజకవర్గ అభివృద్ధి జరుగుతుందని కూడా ఆయన కుటుంబ సభ్యులు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో అంజిబాబు, Prime9 News, తూర్పుగోదావరి జిల్లా.